భూ సమస్యల పరిష్కారంలో అధికారుల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మానవతా దృక్పథంతో చూడాలని సీఎం రేవంత్, మంత్రి పొంగులేట్లు ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోవడం లేదు. ధరణి, భూభారతి పోర్టల్లో వచ్చిన అప్లికేషన్లు, రెవెన్యూ సదస్సులో స్వీకరించిన దరఖాస్తులను ఆగస్టు 15 లోపు పరిష్కరించాలన్న ప్రభుత్వ సంకల్పాన్ని తుంగలోకి తొక్కేశారు. 9 లక్షల అప్లికేషన్లలో పావు సగం కూడా పరిష్కరించలేదు. సో మనం ముందు చెప్పినాం, అన్ని రకాల సమస్యలు కలిపి దాదాపుగా ఒక 9 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. అవి దాట సగం కూడా కాలేదు, పావంతు కూడా కాలేదట, 15% కూడా కాలేదట. 9 లక్ష ఓకే. పాత రికార్డులను పరిశీలిస్తే 90% దరఖాస్తులను పరిష్కరించే అవకాశం ఉంది. వాస్తవానికి ఈ ఏదైతే 9 లక్షల అప్లికేషన్లలో 90% పూర్తి చేయొచ్చు. ఏది పాత రికార్డులను పరిశీలిస్తే. పాత రికార్డులను తిరిగేసే అంత ఓపిక కూడా అధికారుల దగ్గర లేదన్నట్టు. ఏం చేస్తారు అధికారులు? ఎప్పుడు చూసినా దాని మీద దాన్ని ఏమంటారు, ఫింగర్ ప్రింట్ తమ మీద పెట్టుకుని అయితే కూర్చుంటారు. మరి అవి ఏం రిజిస్ట్రేషన్ చేస్తుర్రు, అసలు ఏం జరుగుతుందో, రికార్డులు తిరిగేసడానికి కూడా సమయం దొరుకుతలేదు అధికారులకు. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిన కాడికి సాల్వ్ చేయరి. 90% అన్న కాడ 15, 20, 50% అన్న 40% అన్న మీరు పూర్తి చేయొచ్చు ఇప్పటికీ. ఇగో ఇది ఏంది, ఎంత 90% దరఖాస్తును ఎట్లా పరిష్కరించవచ్చట? కేవలం పాత రికార్డులు, పహానీలు, ఆ నకళ్ళు ఏవో ఉంటాయి కదా చేతివారు అనుకుంటే అవన్నీ చూస్తే చాలు, ఒక 90% సాల్వ్ చేయొచ్చు. మరి ఎందుకు సాల్వ్ చేస్తలేరు? ఇంకేమన్నా దొరుకుతుందేమో, ఇంకేదైనా లూప్ హోల్ దొరుకుతుందేమో, ఎక్కడన్నా లూప్ హోల్ దొరుకుతుందేమో, ఇదేనా దుకాణం? పరిష్కరించే అవకాశం ఉన్న భూభారతి 2025 గైడ్ లైన్స్కు విరుద్ధంగా అధికారులు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. వారం రోజుల్లో పరిష్కరించాల్సిన చిన్న చిన్న సమస్యలకు కూడా 3 ఏళ్ల నుంచి తప్పించుకుంటున్నారనే విమర్శలు ఉన్నాయి. రికార్డులను వెరిఫై చేసి సాల్వ్ చేయాల్సిన అప్లికేషన్లను 5-6 సార్లు రిజెక్ట్ చేసిన ఉదాహరణలు కూడా ఉన్నాయి. ప్రధానంగా పీఓబీ సమస్యలపై శాశ్వత పరిష్కారం దిశగా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వకపోతే ఇబ్బందులు అయితే తప్పేలా లేవు. ఇప్పుడున్న దరఖాస్తుల్లో 25% కూడా పరిష్కారం చేయరు. కేవలం డాష్ బోర్డు క్లియర్ చేసి, అంటే ఆర్డీఓలు తహసీల్దార్ల భాషలో ఫైల్ డిస్పోజ్ చేస్తారు ఏదో ఒకటి చెప్పి. దీని ద్వారా రైతులకు న్యాయం దక్కినట్లు కాదు. ఇకనైనా సమస్యల పరిష్కారంలో ప్రామాణికత నిర్దేశించాల్సిన అవసరం ఉంది. లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆశించిన సమస్యలు లేని భూ పరిపాలనగా దిశగా అడుగులు వేయడం అయితే సాధ్యం కాదని రెవెన్యూ నిపుణులు అయితే అభిప్రాయపడుతారు. ఉన్నది ఉన్నట్లుగా రాయడానికి ఏంది వీళ్ళకు కష్టం? రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఎకరాల పట్టా భూమిపై 5 ఏళ్లుగా నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయి. 5-6 దశాబ్దాలుగా పట్టాగా ఉన్న భూములను కాస్రా పహానీ సాగుతో పీఓబీలో నమోదు చేశారు. అన్ని పహానీలు సేల్ డీడ్స్ సమర్పించినా సీసీఎల్ఏ నుంచి ఆర్డర్ తెచ్చుకో, అప్పుడే చేస్తామంటూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు కొందరు తహసీల్దారులు. మాత్రం ఏ సంవత్సరం నుంచి పహానీల్లో క్లాసిఫికేషన్ పట్టాగా నమోదైందన్న వివరాలతో కూడిన రిపోర్టును కలెక్టర్లు పంపిస్తున్నారు. ఇంకా కొందరేమో ఏం చేస్తున్నారు, కాస్రా ఆధారంగా అది ప్రభుత్వానిదంటూ తెగేసి చెప్తున్నారు.